i am happy to share with all citizens of telangana that my government has set up a goal to make our state number 1 in cyber safety in the country today we are organizing shield 2025 where we are discussing digital safety and future i congratulate telangana cyber security bureau cyberabad police and society for cyber Birth security council for organizing this event of its kind i am happy to be here with all law enforcement officials cyber security experts industry leaders and government representatives who are working together to make telangana number one cyber safety state an estimate recently said Rupees 22,812 crore were stolen by cyber criminals in India last year. This is a threat to our economy and our citizens. Another major threat today is a fake news. Misinformation on social media can cause chaos in our society. My government is committed to working with experts, it firms, and all allocate all resources to build an ecosystem for cyber security solutions. we have to make telangana a secure business hub. i request everyone to share this number, 1930. it's a 24 into 7 cyber helpline. once again, 1930 it's a 24 into 7 cyber helpline telangana is one of few states with a fully operational cyber security bureau and a dedicated cyber crime helpline to protect citizens we launched seven new specialized cyber crime police stations in last year i congratulate the dgp and director of cyber bureau, cyber bureau for creating these facilities. i congratulate dg csb team for organizing this event, which will enable collaboration between police, academia, and experts. let us work together to make telangana a cyber-safe state. అత్యంత కీలకమైన కార్యక్రమం ప్రపంచంలో నేరాల రూపు విధానం చాలా వేగంగా మారుతుంది ఈ వేగంగా మారే విధానంలో మన యొక్క పరిపాలన విధానాలను మార్చుకొని సమాజంలో వస్తున్న సవాళ్ళను ఎదుర్కోవడానికి అవసరమైన అన్ని ప్రణాళికలు మనం సిద్ధం చేసుకోవాలి ఒకప్పుడు దేశంలో కానీ ప్రపంచంలో కానీ తీవ్రమైన నేరాలు మర్డర్ రేప్ని మనం అత్యంత తీవ్రమైన నేరంగా చూసేది అదేవిధంగా దోపిడీ దోపిడీలు చేయాలి అంటే నేరగాలు మన ఇంటికి రావాలి మన తలుపులో మన కిటికీలో బద్దలు కొట్టాలి మన ఇంట్లోకి రావాలి మన త్రిజోరీని పగలగొట్టి తీసుకెళ్ళాలి కానీ ఈరోజు త్రిజోరీ ఆర్ ట్రెజరీ అనే పదానికే డెఫినేషన్ మారింది ఈరోజు మన త్రిజోరీ మన ట్రెజరీ మన కంప్యూటర్ లేకపోతే మన మొబైల్ సో మన కంప్యూటర్ని మన మొబైల్ని మన ఇంటికి వచ్చి ఎత్తుకెళ్లాల్సిన పని లేదు వాళ్ళు ఎక్కడున్నా కూడా దే కెన్ ఎంటర్ ఇన్ టు యువర్ కంప్యూటర్ ఆర్ అదర్వైజ్ యువర్ మొబైల్ మీ త్రిజోరీలో మీ ట్రెజరీలో ఉన్న ఎలాంటి ఖజానానైనా దొంగతనం చేయడానికి నోబడేస్ సైబర్ క్రైమ్ అనేది ఈ నేరాల రూపు మారింది ఈ నేరగాలను పట్టుకోవడానికి అవసరమైన విధి విధానాలను రూపొందించుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ విధి విధానాల రూపకల్పనలో సైబర్ సిటీ పాతిక సంవత్సరాల క్రితమే మనం హైదరాబాదులో ఏర్పాటు చేసుకున్నాం ఈరోజు సైబర్ నేరాలను నియంత్రించడానికి కూడా ఈ దేశానికి ఆదర్శంగా మొదటి స్థానంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నది మా పోలీసు అధికారులు ప్రత్యేకమైన నిరంతర కృషి చేయడంతో ఈరోజు దేశంలోనే సైబర్ క్రైమ్ను నిరోధించడంలో తెలంగాణ రాష్ట్ర పోలీసు విభాగం ముందు భాగాన నిలబడ్డది ఇది మేము చెప్పడం కాదు కేంద్ర ప్రభుత్వమే గుర్తించి మా అధికారులను అభినందించింది కానీ ఇది సరిపోదు ఈరోజు జరుగుతున్న నేరాలు ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం కాదు ప్రతి సెకండ్ సైబర్ నేరాలు జరగడానికి అవకాశం ఉంది వీటిని నియంత్రించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది గతంలో పోలీస్ వ్యవస్థ సెల్ లాగా ఉండేది ఒక నేరం జరిగిన తర్వాత నేరగాళ్ళని పట్టుకోవడానికి అవసరమైన ప్రణాళికలు పోలీసులు సిద్ధం చేసుకునేది కానీ ఈరోజు నేరం జరిగిన తర్వాత పట్టుకోవడం అనేది సైబర్ క్రైమ్లో అంత ఆశామాసిగా లేదు ఎందుకంటే గతంలో ఫిజికల్ క్రైమ్ అనేది విత్ ఇన్ ద స్టేట్ విత్ ఇన్ ద విలేజ్ ఆర్ విత్ ఇన్ ద ఏరియాలో జరిగేది సైబర్ క్రైమ్ అనేది స్కైజ్ ద లిమిట్ ఫర్ క్రైమ్ ఏ దేశంలో అయినా ఎక్కడైనా ఉండి ఏ నేరమైనా చేయొచ్చు ఆ నేరం ఎక్కడి నుంచి జరిగింది కనుక్కోవడం ఒక ఇబ్బంది అయితే నేరం చేసిన వాళ్ళని గుర్తించడం రెండవ ఇబ్బంది అయితే నేరం చేసిన వాళ్ళని పట్టుకొని శిక్షించడం మూడవ ఇబ్బంది ఇన్ని రకాల ఇబ్బందుల నేపథ్యంలో నేరం జరగకుండా నిరోధించాల్సిన బాధ్యతనే మన పోలీస్ వ్యవస్థ మీద ఉన్నది ఈ పోలీస్ వ్యవస్థ కూడా ఒక రాష్ట్రానికి పరిమితమైన విధానాలతో మనం ముందుకు వెళ్ళలేము ఈరోజు దాదాపుగా పద్నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన పోలీస్ అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు దేశం మొత్తం ఒక యూనిట్గా ఈ సైబర్ క్రైమ్లో పనిచేయాల్సిన అవసరం ఉన్నది కోఆర్డినేషన్ కూడా చాలా అవసరం ఉన్నది ఈరోజు సోషల్ మీడియాలో వస్తున్న డీప్ ఫేక్ న్యూస్ సమాజంలో చాలా వైషమ్యాలను రెచ్చగొట్టడానికి ఉపయోగిస్తున్నారు కొంతమంది సమాజంలో ఒక గందరగోళాన్ని సృష్టించి జరగని నేరాలు జరిగినట్టుగా జరగని దాడులను జరిగినట్టుగా లేదా ఇతర ఆలోచనలతో ఈ డీప్ ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు వీటన్నిటిని కూడా సోషల్ మీడియాని కంట్రోల్ చేయడమే కాకుండా ఆర్థిక నేరాలను కూడా ఈరోజు నియంత్రించాల్సిన అవసరం ఉన్నది వీటన్నిటి నేపథ్యంలో తెలంగాణ స్టేట్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రత్యేకంగా డీజీపీ షికా గోయల్ గారు అదేవిధంగా సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహాంతి ఒక మంచి షీల్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇందులో ఎక్స్పర్ట్స్ని ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అధికారులను చాలా మందిని ఇందులో పాల్గొనే విధంగా చేసి ఒక కోఆర్డినేషన్ ఒక కనెక్టింగ్ బ్రిడ్జ్ విత్ ఇన్ ద స్టేట్స్ విత్ ఇన్ ద కంట్రీ విత్ ఇన్ ద డిపార్ట్మెంట్స్ చేయడానికి ఏదైతే ప్రయత్నం చేస్తుండో ఇది ఫస్ట్ ఇనిషియేటివ్ వెరీ బెస్ట్ ఇనిషియేటివ్ ఐ వాంట్ టు కంగ్రాచులేట్ దెమ్ అండ్ మీరు అందరూ కూడా సహకరించండి తెలంగాణ రాష్ట్రం భవిష్యత్తులో కూడా దేశానికి రోల్ మోడల్గా నిలబడుతుంది తప్పకుండా సైబర్ నేరాలను నియంత్రించడంలో ఈ దేశానికి తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా ఉంటుంది అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు